వీడియోలో మీకు మళ్ళొక మంచి పల్లెటూరు వారి కోసము, ఎవరికైతే సిగ్నల్ వస్తలేదో వారి కోసం ఇంకో ట్రిక్ అయితే తీసుకొచ్చాను. ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను అండ్ ఇది నెక్స్ట్ వీడియో. ఆ వీడియోలో చెప్పినట్టుగా చేయండి. అండ్ నెక్స్ట్ ఇది ఇంకా అంతకంటే బెటర్ ట్రిక్, ఎక్కడైతే మనం కూర్చుంటామో అక్కడికే ఏకంగా మీ దగ్గర ఫోర్ జీ సిగ్నల్ వస్తుంది. ఫోర్ జీ సిగ్నల్ ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా మన ఓన్ టాలెంట్ తోటి అయితే మనం ఈరోజు చేసుకోవచ్చు. అండ్ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Go start. Friends, చూసినట్టయితే ఫస్ట్ ఇది నాది స్టూడియో. ఇంతకుముందు చెప్పాను స్టూడియో. ఇది బ్లాక్ బ్యాక్గ్రౌండ్, దాంతోపాటు నాది ఒక ట్రైప్యాడ్, ఇంకో ట్రైప్యాడ్ ఉంది. ఇక్కడ ఇక్కడ కూర్చొని నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, ఎడిటింగ్ చేస్తాను అండ్ షూట్ చేస్తాను. కాకపోతే ఇక్కడ నాకు సిగ్నల్ మా ఒక ఏరియాలో, తెలంగాణ స్టేట్లో, నిర్మల్ డిస్టిక్లో, మా ఒక గంగాపూర్ దత్తోజిపేట విలేజ్లో అస్సలే రాదు, వన్ పాయింట్ కూడా రాదు. అండ్ ఎప్పుడైతే మనము బయటకు వెళ్ళేసి ఏదైనా ఒక ఏంటి బంగ్లా కానీ ఎక్కితే అప్పుడు మాత్రం వస్తుంది. అటువంటప్పుడు మనము ఇక్కడ కూర్చుండే ఇక్కడికి వెళ్ళి సిగ్నల్ పొందొచ్చు. ఎలా అంటే చెప్తాను. పైన చూడండి, నేను ఇల్లుకైతే ఒక చిన్న పొక్క పొడిచాను అండ్ చూపిస్తాను నెక్స్ట్. ఫ్రెండ్స్, ఒక ఇల్లు రంధ్రం ఉంది ఇంతకుముందు చూసినట్టుగా, ఆ హైట్ ఎంత ఉందో చూసుకోండి. చూసుకుని ఒకటి కనుక కట్టే కనుక కట్టే సరే వేరే కట్ట అయినా పర్వాలేదు, కనుక అయితే హల్కా ఉంటుంది, హైట్ షాప్ ఉంటుంది. ఇటువంటి కట్ట తీసుకోండి. కట్ట తీసుకొని మనము అజయ్ బ్రష్ తెలుసు కదా, అజయ్ బ్రష్ వాడు వాడుతుంటాము షాప్లో దొరుకుతాయి. ఒక డబ్బా కింద జాలి ఉంటుంది, చూపెట్టు, జాలి ఉంటుంది. అండ్ లోపల వేసుకుంటే అయితే మనకు మొబైల్ పెట్టేటట్టుగా ఉంటుంది, పడుతుంది ఇంట్లో బరబరు. అండ్ కింద రంధ్రాలు ఉంటాయి, ఈ పై సైడ్ లోపల సైడ్ రంధ్రాలు ఉంటాయి ఉంటుంది. దాంతోపాటు ఈ యొక్క డబ్బాకు ఫస్ట్ మీరు ఒక మొల తీసుకొని ఒకటి రెండు మూడు, ఇటు మూడు ఇటు మూడు, ఆరు అయినాయి, ఏడు ఎనిమిది తొమ్మిది పది రంధ్రాలు పొడిచేసి ఒక దారం ఉంది కదా, ఇటువంటి దారం తీసుకొని ఇంటికి వెళ్ళి మనము అల్లుకుంటూ అల్లుకుంటూ రావాలి. అంటే లోపల చూసుకుంటే చూడవచ్చు, ఇక్కడ లోపల చూపించు, లోపల చూసుకుంటే ఇక్కడ డబ్బా మొత్తం టైట్గా ఫుల్ టైట్గా ఉండేటట్టుగా అల్లుకుంటూ అల్లుకుంటూ వచ్చి ఫుల్ టైట్గా అయితే కట్టేసాను. నేను ఇక్కడ కట్టేసాను చూడండి. ఇక్కడ కొంచెం కట్ చేసేసి, ఇక్కడ కొంచెం కట్ చేసేసి, ఇక్కడ కొంచెం కట్ చేసేసి ఈ అల్లుకుంటూ అల్లుకుంటూ వచ్చి ఆ దారాన్ని ఇక్కడ తీసుకొచ్చి టైట్ అయితే వేసాను. ఫుల్ టైట్ అయిపోయింది. అండ్ రెండు మొలలు ఇక్కడ ఈ ఇడికెళ్ళి ఒక మొల గుద్దేయండి, ఇక్కడికి ఇక్కడికి ఇక్కడ ఒక మొల కొట్టేయండి. కొడితే ఏంటంటే మనకు సపోర్ట్ ఉంటుంది. దీన్ని కూడా మధ్యలో అల్లేసేసి ఫుల్ టైట్గా అయితే కట్టేసండి. కట్టేసి ఈ యొక్క కట్ట మనకు మొత్తం రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత అక్కడైతే మనం ఒక పొక్క పోసాము ఇల్లుకు పైన. అండ్ ఇక్కడ చూపిస్తాను రండి. మొబైల్లో నాకు జియో సిమ్ కార్డు ఉంది. ఈ యొక్క జియో సిమ్ కార్డు ఇందులో వేసాను. ఇందులో నుంచి నెట్ ఆన్ చేసి హాట్స్పాట్ ఆన్ చేశాను. ఆన్ చేసేసి సింపుల్గా ఇప్పుడు నా ఈ యొక్క డబ్బాలో పెట్టేశాను, ఓకేనా. ఈ డబ్బాలో పెట్టేసి సింపుల్గా మనము ఇప్పుడు పైకి అన్నాము, ఓకేనా. అనేసి ఈ యొక్క కట్ట ఉంది కదా స్టిక్, స్టిక్ను ఇక్కడ పెట్టేద్దాము. ఇప్పుడు మొబైల్ అనేది పైకి వెళ్ళిపోయింది. చూసి చూస్తున్నారా ఫ్రెండ్స్, మొబైల్ అనేది పైకి వెళ్ళింది, ఎక్దమ్ పైకి వెళ్ళింది, ఇల్లు పైకి వెళ్ళేసింది. వెళ్ళేసి ఇక్కడ కట్టే ఉంది కదా, కింద చూపించు, ఈ కట్టే ఉంది కదా, కట్టే కదలకుండా ఇక్కడ తాడు పట్టి ఒక మొల పట్టి ఇట్లా గుద్దేసేయండి. గుద్దేసి ఆ మొబైల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ ఉంటుంది. హాట్స్పాట్ అయితే ఆన్ చేసాము, నెట్ ఆన్ చేసేసి ఇప్పుడు ఈ మొబైల్ను ఇక్కడ ఈ స్టిక్ని ఇక్కడ పెట్టేసి ఇంకో మొబైల్ ఉంటుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ నా ఇంకో మొబైల్ షూట్ అవుతుంది వీడియో, ఇది ఒక మొబైల్ పవర్ బ్యాంక్ అని, ఇది ఒక మొబైల్. ఆ మొబైల్లో నెట్ ఆన్ చేసి ఈ మొబైల్కు వైఫై కనెక్ట్ చేసుకొని చక్కగా ఇక్కడ కూర్చొని మనము వీడియోస్ చూడవచ్చు, అప్లోడింగ్ చేయొచ్చు, షూట్ చేయొచ్చు, ఎడిటింగ్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరితే చేసుకోవచ్చు.
ఇలా పైన ఉన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఆ రంధ్రంలోకి వెళ్ళి సిగ్నల్ మనకు ఎట్లాగో ఇక్కడికి వస్తుంది. ఎక్కువ డిస్టెన్స్ లేదు కాబట్టి మనకు చాలా ఈజీగా అయితే మనకు ఇక్కడ మనకు నెట్వర్క్ అయితే వస్తుంది. ఇలా మనము సింపుల్గా మనం కూర్చున్న కాడనే ఒక ఇలా అంటే మనం అంటే స్లాబ్ అయితే చేయలేము, పొక్క ఓడలేము. మాలాగా ఈ గుని పెంకుల ఇల్లు అయితే కనుక పొక్క ఓడిచేసి అండ్ చాలా సింపుల్గా అయితే మనం కూర్చున్న కానీ అయితే మనము నెట్వర్క్ అయితే పొందొచ్చు. ఇది చాలా మందికి తెలియదు, ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే వర్క్ అయితే అవుతుంది. అండ్ ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.